ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం గుత్తి వంకాయ కూర అయితే చేస్తున్నామండి. ఇదైతే మా అమ్మాయి అయితే అడిగింది నన్ను, నేనైతే చేస్తున్నాను. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్తే వెళ్దామండి. ఇప్పుడైతే మనం ఈ గుత్తి వంకాయ కూరలకు కావాల్సిన పదార్థాలు అయితే చూసుకుందామండి. నేనైతే ఒక అర కేజీ వంకాయలు అయితే లేత వంకాయలు అయితే తెచ్చుకున్నానండి. ఇప్పుడైతే మనం ఈ కూరకు కావాల్సిన మసాలాలు అయితే చూపిస్తానండి. వేరుశనగపప్పు, మినప్పప్పు, పచ్చెనగపప్పు, అల్లం ముక్క ఒక రెండు ఇంచులు, ఐదు లవంగాలు, చెక్క, కొబ్బరి, కొంచెం చింతపండు, జీడిపప్పు తీసుకున్నానండి. ఇప్పుడైతే ఈ మసాలాలు అయితే వేయించుకుందామండి. నేను బయట అయితే పెట్టుకున్నానండి వంట. అక్కడ ఈగల వల్ల నేనైతే లోపల తెచ్చుకొని వంట రూమ్లో అయితే చేసుకుంటున్నానండి. ఇందాక మసాలాలు అయితే చూపించాను కదా, ఇప్పుడు ఈ మసాలాలన్నీ మనం వేయించుకోవాలండి దోరగా. అవైతే చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు ముందుగా అయితే మనం కడాయి అయితే పెట్టుకోవాలి స్టవ్ మీద. ఆయిల్ అయితే పోస్తున్నాను, ఒక యాభై గ్రాములు అయితే ఆయిల్ పోస్తున్నాను. ముందుగా అయితే మనం ధనియాలు అయితే వేస్తున్నాను. ధనియాలు అయితే రెండు టేబుల్ స్పూన్లు వేసాను. జీలకర్ర అయితే వేస్తున్నాను ఒక టేబుల్ స్పూను. వేరుశనగపప్పు వేస్తున్నాను. తర్వాత మినప్పప్పు, తర్వాత పచ్చెనగపప్పు, అవన్నీ వేసిన తర్వాత మనం దోరగా అయితే వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇవన్నీ అయితే ఇట్లా వేయించుకోవాలండి. ఇవైతే దోరగా వేగాయండి. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత ఇప్పుడైతే మనం అల్లం ముక్కలు అయితే వేస్తున్నానండి. ఒక ఐదు లవంగాలు అయితే వేస్తున్నాను, చెక్క వేస్తున్నాను, కొబ్బరి, జీడిపప్పు పలుకులు వేసాను, కొంచెం చింతపండు అయితే వేసాను ఉసిరికాయ సైజు అంత. లో ఫ్లేమ్లో ఇవన్నీ వేయించుకోవాలి. ఇవన్నీ దోరగా అయితే వేగాయి. ఇప్పుడైతే నువ్వులు అయితే వేస్తున్నాను, రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు అయితే. ఇవైతే వేగేసాయి. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాము. ఇవైతే వేగిపోయాయండి. మనమైతే ఇవన్నీ ఏం చేసుకున్నానండి, ఇవైతే మనం మిక్సీ పట్టుకుందాం. ఇవన్నీ దీంట్లో వేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకుందాం. అట్లయితే వేస్తున్నానండి. ఇందులోనే కారం అయితే వేస్తున్నాను కూర తగ్గట్టు. పసుపు అయితే వేస్తున్నాను, ఉప్పు అయితే వేస్తున్నాను, కల్లుప్పు. ఇవన్నీ అయితే మనం మసాలాలన్నీ దీంట్లో వేసుకున్నాను. మిక్సీ అయితే పట్టేసుకున్నాం. ఈ మసాలాలు అయితే మిక్సీ పట్టేసానండి. కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా అయితే పట్టుకున్నాను. మరీ మెత్తగా అయితే వేయకూడదు. ఈ మసాలాలు అయితే మనం పక్కన పెట్టుకొని ఇప్పుడైతే వంకాయలు అయితే తీసుకున్నాను. ఇవి కట్ చేయాలి, నాలుగు భాగాలుగా కట్ చేసి ఆ మసాలాలు ఇందులో పెట్టాలి.
అన్ని వంకాయలకి అలాగే పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనమైతే మసాలాలు అయితే వంకాయకి పట్టించేసానండి. మనకైతే కొంచెం మిగిలిందండి మసాలాను. ఇది మళ్ళీ మనం కూరలు అయితే వేసుకుందాం. కడాయి అయితే పెట్టుకుందామండి. ఇందులో నూనె అయితే పోద్దాం. ఒక వంద గ్రాముల నూనె అయితే పట్టద్దండి, వంకాయలు వేయించాలి కదా. నూనె అయితే వంద గ్రాములు పోసాను. పోపు దినుసులు అయితే వేస్తున్నాను. ఇందులోనే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నా. ఇవన్నీ వేయించుకోవాలండి. కరివేపాకు అయితే వేస్తున్నా. సన్నగా తరిగిన ఎర్రగడ్డ అయితే ఒక ఎర్రగడ్డ అయితే తీసుకున్నానండి. ఇవైతే నేను తిరుగుమాతలు అయితే వేస్తున్నా. ఈ ఎర్రగడ్డ అయితే మనకి పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఎర్రగడ్డ అయితే మనకి వేగిందండి. ఇప్పుడు ఇందులోనే మనం టమాటా అయితే వేసుకుందాము. టమాటా అయితే వేస్తున్నాను. మనమైతే సన్నగా తరుక్కున్నామండి టమాటాను, అదైతే వేసాను దీంట్లో. ఈ టమాటా మగ్గేదాకా మనమైతే బాగా వేపుకోవాలండి. స్టవ్ హైలో పెట్టుకొని వేపుకోవాలండి. టమాటా అయితే మనకి మగ్గిందండి. టమాటాలు అయితే బాగా మగ్గిపోయాయి. ఇంకా మనం దీంట్లో వంకాయలు అయితే వేసుకుందాం. ఈ మసాలాలు పట్టిన వంకాయ అయితే దీంట్లో వేసుకోవాలండి. ఇందులోనే వంకాయలు అయితే వేస్తున్నానండి నేను. మసాలాలు వేసి పట్టించాను కదా, ఇవన్నీ మనం వేసుకోవాలి. ఈ వంకాయలు అయితే మనకు మగ్గాలండి. కొంచెంసేపు మనకి ఒక ఐదు నిమిషాలు మూత అయితే పెడుతున్నాను. ఈ వంకాయ అయితే మనం ఎంతవరకు మగ్గింది అయితే చూద్దాం.
వంకాయలు అయితే మనం ఒకసారి ఇలా కలపాలండి. అంత మసాలాలు అయితే టమాటా గుజ్జు అంతా దీన్ని కలిపేటట్టుగా ఈ వంకాయలు అయితే మగ్గాలండి. మనమైతే ఒకసారి ఇలా కలిపి పెట్టుకోవాలండి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. వంకాయలు అయితే మగ్గాలి కదా. మనకైతే మసాలా మిగిలింది కదండి, ఈ మసాలా కూడా ఇప్పుడు మనం దీంట్లో అయితే కలిపేద్దాం. కొంచెం వాటర్ అయితే కలుపుకుందామండి మసాలాలలో.
మళ్ళీ మూత పెట్టు.
కొంచెం అయితే వాటర్ అయితే పోద్దాం, ఒక టీ గ్లాస్ అంతా. వంకాయ అయితే మనకి ఉడకాలి కదా. ఈ మసాలాలంతా పట్టేటట్టుగా మనం గరిటె పెట్టుకొని ఇలాగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలండి. కూర అయితే మనకి ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. కూర అయితే అయిపోయిందండి. ఇంకా మనం కొత్తిమీర వేసి ఇంకా దించేసుకోవడం. వంకాయ అయితే ఉడికిపోయిందండి. గుత్తి వంకాయ కూర అయితే మనకైతే అయిపోయిందండి. ఇంకా కొత్తిమీర వేసి దించేసుకోవడమే కూర. వంట అయితే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా మనం ఇదైతే బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. గుత్తి వంకాయ కూర అయితే మనకి అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి,
గుత్తి వంకాయ కూర అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా కంపల్సరీగా ఈ గుత్తి వంకాయ కూరని అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీకు మా రెసిపీస్ కానీ మా ఛానల్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
షేర్ చేయండి.
మరో వీడియోలో మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.